Good morning dear D J leaders. ఇది నా యొక్క పొలం, రెండు ఎకరాలు. దీనిలో స్టార్టింగ్లో Happy Grow two X granules, Happy Soil use చేయడం జరిగింది. సెకండ్ టైం ప్రాస్పరస్ వాడడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ జైవోజైమ్ and Joy Protect, Joy Spread eighty Gold ఇవి మిక్స్ చేసి సెకండ్ టైం స్ప్రే చేయడం అనేది జరుగుతూ ఉంది. సో వీళ్ళు నా యొక్క పొలానికి మన జాయ్గో ప్రో ప్రొడక్ట్ స్ప్రే చేయడానికి రావడం జరిగింది. Thank you friends. Dayjoy company వారు అందించినటువంటి మన యొక్క Joy Grow two X and Happy Soil, Joy Protect, Joyvozyme, Prosperous వండర్ఫుల్గా పనిచేస్తూ ఉన్నాయండి. దయచేసి అందరూ కూడా రైతులు గమనించి ప్రొడక్ట్ వాడాలని కోరుచున్నాను. మీ యొక్క దిగుబడి పెంచుకోవాలని కోరుచున్నాను. Thank you.